కాకినాడ రూరల్ నియోజకవర్గంలో పన్నెండు మందికి సుమారు తొమ్మిది లక్షల డెబ్బై వేల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ లబ్ధిదారులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంతం నానాజీ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో సీఎం రిలీఫ్ ఫండ్ అన్న విషయం ప్రజలు మర్చిపోయారని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆరోగ్యశ్రీలో వర్తించని వాటిని సీఎం రిలీఫ్ చెక్కుల ద్వారా అనారోగ్యంగా ఉన్న వారికి అందించడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటి వరకు సుమారు తొంభై తొమ్మిది మందికి ప్రతిపాదన పంపించగా అరవై ఆరు మందికి సుమారుగా ఎనభై ఒక్క లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందజేశామని తెలియజేశారు.
పెదపూడి మను డెబ్బై వేలు సార్ అయింది.
ఆరోగ్యంతో వ్యక్తులతోనే ఆనందమైన సమాజం, వాటితోనే అత్యంత అభివృద్ధి సాధ్యం. శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటేనే ఉల్లాసంగా ఉత్సాహంగా జీవించగలరు, కష్టపడగలరు, జీవితాన్ని సఫల్యం చేసుకోగలరు. కుటుంబంలో ఒకరు అనారోగ్యం పాలైతే కుటుంబం మొత్తం కలత చెందుతుంది. మీ కుటుంబంలో వ్యక్తి అనారోగ్యం గురికావడం నిజంగా బాధాకరం. మీ కష్టం ఏదైనప్పుడు మీ కుటుంబాన్ని పెద్ద కొడుకుగా ఆదుకుంటానని మాట ఇచ్చాను. ఆ మాట ఇప్పుడు నిలుపుకుంటున్నాను. ఆసుపత్రి కోసం నా వంతుగా మీకు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అరవై ఐదు వేల రూపాయలు మంజూరు చేస్తున్నాను. ఈ మొత్తాన్ని చెక్కు ద్వారా cheque number two seven six nine zero seven ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు మీకు పంపిస్తున్నాను. మీ సహాయం మిమ్మల్ని ఈ సహాయం మిమ్మల్ని సత్వరంగా సంపూర్ణ ఆరోగ్యం చేసి మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా జీవించేలాగా ఉపయోగపడుతుందని ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. సదా మీ ఆరోగ్యాలు కాక్షిస్తూ భావదీయుడు నారా చంద్రబాబు నాయుడు. ఇవాళ చెప్పుకోవాలంటే ఒక మనసున్న మహారాజుగా చంద్రబాబు నాయుడు గారిని చెప్పచ్చు. కూటమి ప్రభుత్వం పరిపాలనలోకి వచ్చాక చంద్రబాబు నాయుడు గారు అయితేనేంటి, పవన్ కళ్యాణ్ గారు అయితే వారి యొక్క ఆధ్వర్యంలో ఆరోగ్యశ్రీ కాకుండా కొన్ని కొన్ని ఆరోగ్యశ్రీలో కవర్ అయినప్పటికీ కొన్ని కొన్ని ఎమర్జెన్సీ రీత్యా అయినా వైద్యం చేయించుకుంటే చేయించుకున్నంత అవ్వకపోయినా ఎంతో కొంత పర్సంటేజ్ వారికి నేనున్నాను అండగా అని చెప్పి తెలియజేయడం. పెద్ద ఎత్తున C M relief funds, C M relief fund అంటే ఒకప్పుడు అది ఎవరో పెద్ద పెద్దోళ్ళు వెళ్ళి సీఎంఎల్ వెళ్ళి బతిమాలుకుని ఆయన కారు ఎక్కేదాకా సార్ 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 ఒక్క సంతకం సార్ ఒక్కసారి అని బతిమాలుకుంటే పెట్టించుకునేది. గత ఐదు సంవత్సరాల్లో సీఎం అంటే ఎవరో తెలియదు, సీఎం రిలీఫ్ ఫండ్ అంటే ఏంటో ఒకటో తెలకుండా చేసేసారు, అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాల్లో నేను గర్వంగా చెప్పగలను ముఖ్యమంత్రి గురించి. ఈరోజు ఇప్పటికి ఈ పదకొండు నెలలు పన్నెండు నెలలు దగ్గర దగ్గర పూర్తి వస్తున్న కారణంలో తొంభై తొమ్మిది ప్రతిపాదనలు పంపించగా అరవై ఆరు చెక్కులు వచ్చాయి. అందులో ఎల్ఓసీలేనండి. అలాగే ఎల్ఓసీలు కూడా అంటే హాస్పిటల్లో జాయిన్ అయిన వెంటనే ఎమర్జెన్సీగా మనకి తెలియజేస్తే ఎల్ఓసీ పెట్టుకుంటే అటువంటి ఆరు ఏడు ఎల్ఓసీలు కూడా ఇవ్వడం జరిగింది. ఈ ప్రతిపాదనలో అరవై ఆరు చెక్కులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అరవై ఆరు చెక్కులు కూడా ఎనభై లక్షల తొంభై రెండు వేల ఏడు వందల అరవై మూడు రూపాయలు ఇవాళ దాకా ప్రభుత్వం ఇస్తున్న ఆరోగ్యశ్రీ కాక, ప్రభుత్వ వైద్యశాలలు కాక, ప్రత్యేకంగా ముఖ్యమంత్రి రిలీఫ్ ఫండ్ నుంచి ఎప్పుడూ లేని విధంగా మనం పంపించిన వెంటనే స్టేజ్ వైజ్ ఎప్పటికప్పుడు దాన్ని దాని స్టేజ్ తెలియజేస్తూ, ఏదైనా కాగితాలు మనం మర్చిపోతే ఈ కాగితాలు పెట్టలేదు, మీరు ఈ కాగితాలు పెట్టలేదు, ఈ కాగితాలు పెట్టండి, ఈ కాగితాలు పెట్టండి. పూర్వం అయితే ఒక కాగితం మర్చిపోతే ఇంకా దాని జీవితకాలం మర్చిపోవాల్సింది పెట్టిన కాగితం. అటువంటి ఫాలోఅప్ చేసుకుంటూ ముఖ్యమంత్రి గారి ఆఫీసు ఇవాళ మనకి మన కాన్స్టిట్యున్సీకి ఇప్పుడు ఎనభై లక్షల తొంభై రెండు వేల మంది నిర్భాగ్యులైనటువంటి వాళ్ళు, దిక్కు తోచినటువంటి వాళ్ళు, బిల్లు అప్పులు చేసి వైద్యాలు చేయించుకున్నటువంటి వాళ్ళకి నేను ఉన్నాను అని ఆసరాగా నిలబడి ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. దానికి తోడుగా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా దీన్ని మద్దతు ముందుకు కొనసాగిస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు ఇస్తున్నటువంటి పన్నెండు లక్షల పన్నెండు చెక్కులకు గాను తొమ్మిది లక్షల అరవై తొమ్మిది వేలు నలభై తొమ్మిది రూపాయలు ఇవాళ ఇవ్వబోతా ఉన్నాం. ఇంకా ఆల్రెడీ ఇంకొక తొమ్మిది చెక్కులు పది చెక్కులు రెడీగా ఉన్నాయి. పోస్ట్ పోస్ట్ ఇవాళ రేపు పోస్ట్ చేస్తారు. రెండు మూడు రోజుల్లో ఆ చెక్కులు కూడా రాబోతూ ఉన్నాయి. అంటే ఇంత కూడా కూడా ప్రతి ఒక్కటి చేస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు జనసేన పార్టీ తరఫున, అట్లాగే కాకినాడ రూరల్ కాన్స్టిట్యూన్సీ తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పెట్టే వాళ్ళు కూడా నేను అడుగుతా ఉన్నాను, కొంతమంది కొంతమంది మేము వెరిఫై చేస్తున్నాం, కొన్ని తీసేస్తా ఉన్నాం. జెన్యున్గా జెన్యున్ బిల్లు జెన్యున్గా పెట్టుకుంటే పది మందికి నిజంగా అవసరమైన వాళ్ళకి ఉపయోగపడతాయి. కాబట్టి అందరినీ కొంచెం జెన్యున్గా కూడా పెట్టుకోవాల్సిందిగా, అది పెట్టి దాంట్లో కూడా జెన్యునిటీ ఉండాలని చెప్పి నేను కోరుకుంటూ, ఇవాళ మొట్టమొదటి చెక్కు కొవ్వూరు గ్రామం నుంచి స్టార్ట్ చేస్తాం.